మార్కు సువార్త 10:14లో చూసినట్లయితే మనం దానిని అంగీకరించాలి. ఖచ్చితంగా దేవుడు నా పట్ల ఇది జరిగిస్తాడు, ఇది జరుగుతుంది అని చెప్పి మనం దాన్ని అంగీకరించాలి. యేసు అది చూసి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచకుడి, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే.
అది చూచి కోపపడి చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచకుడి, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా
చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చెప్పుచున్నానని చెప్పి
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక్కడ చూసినట్లయితే ఎవరిని పోలి మనము అంగీకరించాలంటే ఒక చిన్న బిడ్డ వలె. ఎవరి వలె?
చిన్న బిడ్డ
చిన్న బిడ్డ వల్లే వారు
చిన్న బిడ్డ వలె మనం అంగీకరించాలి. చిన్న బిడ్డను పోలి ఎందుకు మాట్లాడుతున్నా అంటే చిన్న బిడ్డల మనసులో కల్మషం అనేది ఉండదు, అసూయ ఉండదు, కోపం ఉండదు, వాళ్ళలో గర్వం ఉండదు, వాళ్ళలో అసూయలు ఇలాంటివన్నీ ఏవి కూడా చిన్న బిడ్డలలో ఉండవు.
ఉండదు.
వాళ్ళు ఒక నిమిషం కోపగించుకుంటారు, వెంటనే ఏమైపోతారు, మళ్ళీ మర్చిపోతారు. యేసు ప్రభు వారు ఒక చోట ఉన్నాడని చిన్న బిడ్డలందరినీ తీసుకొని వచ్చారు తల్లులు. ఇదిగో నా బిడ్డ కొరకు ప్రార్థన చేయండి, మా బిడ్డలు బాగు చేయండి, మా బిడ్డల్ని ముట్టండి, మా బిడ్డలు తాకండి అని యేసు ప్రభు వారిని వారందరూ కూడా బ్రతిమలాడుతుంటే పక్కనున్న వాళ్ళకి ఏమనిపించిందంటే కోపం వచ్చింది. ఎందుకు మీరు ఆయన రిస్క్ ఇస్తారు, ఎందుకు మీరు ఆయన బలవంతం చేస్తారు, చిన్న బిడ్డలు తీసుకొని బయటికి వెళ్ళండి అన్నట్టు మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆయనకు కోపం వచ్చింది. ఎందుకంటే చిన్న బిడ్డలంటే యేసు ప్రభు వారికి చాలా ఇష్టం. చిన్న బిడ్డల్ని ఎత్తుకొని ముద్దాడిన దేవుడు ఆయన. ఆయన ఎత్తుకొని ముద్దాడాడు కాబట్టి ఆ చిన్న బిడ్డల్ని ఇలా ఆటంకపరుస్తూ ఉంటే దగ్గరికి రాకుండా అందుకే చెప్పాడు, ఎందుకు మీరు ఆటంకపరుస్తున్నారు, దేనికి మీరు వాళ్ళను వద్దని బలవంతం చేస్తున్నారు? ఒకవేళ మీరు దేవుని నమ్మాము, మేము కూడా ఆయన వెంబడిస్తున్నాం, మేము కూడా ఆయన తెలుసుకున్నాం అని మీరు అనుకుంటున్నారేమో, అనుకున్న మాత్రాన అది జరగదు. ఎవరైతే చిన్న బిడ్డ వలె అంగీకరిస్తాడో వాడికే పరలోక రాజ్యం ఉంటది తప్ప అంగీకరింపని వాడికి పరలోక రాజ్యంలో చోటు లేదు.
ఉండదు.
ఇది ఒక వాగ్దానం, ఆయన ఇచ్చిన వాగ్దానం. నువ్వు అంగీకరిస్తే నీకు నా రాజ్యంలో స్థానం నేను ఇస్తా, నువ్వు అంగీకరించకపోతే నీకు నా రాజ్యంలో నీకు ఆ స్థానం ఇవ్వనన్నా. అంటే వాగ్దానాన్ని కూడా నీవు అంగీకరించాలి. ఎలాగంటే మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం ఇచ్చాడు, నా పట్ల ఖచ్చితంగా అది నెరవేరుతుంది.
నెరవేరుతారు.
నెరవేరినప్పుడు నేను కూడా ఆ చిన్న బిడ్డ వలె దేవుని ఎదుట నేను ఉండాలి.
నడుచుకోవాలి.
ఇంకా నాలో ఉండకూడదు అంటే ఏంటి? అసూయ కానీ, కోపం కానీ, అహంకారం కానీ, గర్వం కానీ ఇలాంటివి ఏమీ ఉండకూడదు. నేను కూడా దేవుణ్ణి అలాగ అంగీకరించాలని మన ప్రతి ఒక్కరిలో ఈ ఆలోచన రావాలి. ఇలా అంగీకరిస్తేనే మన పట్ల మన జీవితంలో ఆ వాగ్దానం నెరవేరుతుంది. చిన్న బిడ్డల వలె మనం నడుచుకోవాలి. ఎక్కడున్నా కూడా చిన్న బిడ్డల వలె ఉండాలి. వాళ్ళలాగే వాళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఒక నిమిషానికి మళ్ళీ మర్చిపోతారు, మళ్ళీ ప్రేమగా మాట్లాడుకుంటారు. తర్వాత వాళ్ళు స్నేహం చేసేటప్పుడు కూడా, ఇదిగో వీళ్ళతో నేను స్నేహం చేస్తే ఎలాగా, వీళ్ళు పెద్దవాళ్ళు, లేక వీళ్ళు పిల్లవాళ్ళు, లేకపోతే వీళ్ళు మనకంటే తక్కువ వాళ్ళు, ఇలాంటి వారితో మనం స్నేహం చేయకూడదు, ఇలాంటి ఆలోచనలు వాళ్ళకు రావు. వస్తాయా చిన్నపిల్లలకి?
రావు.
ఆ చిన్నపిల్లలు ఎవరైనా కావచ్చు, ఏ కులస్తులైనా కావచ్చు, ఒకరికి ఒకరు ఎలా ఉంటారు?
కలిసి
స్నేహంగా, ఒక కుటుంబం ఉన్నట్టు, ఒక కుటుంబంలో ఉన్నవారు ఉన్నట్లే వాళ్ళు కూడా ఎప్పుడు కలిసి ఉంటారు, కలిసిమెలిసే ఉంటారు. వాళ్ళకి ఆ సమయాన్ని గుర్తు రాదు, వాళ్ళ ఆలోచన చెయ్యరు. వీళ్ళు ధనికులే, వీళ్ళు పేదవాళ్ళే, లేక వీళ్ళు వీళ్ళే, వాళ్ళు వాళ్ళే అని ఆలోచన పిల్లలు చెయ్యరు. వాళ్ళు చేసేదంతా ఏం చేస్తారు? వారితో స్నేహం మాత్రమే చేస్తారు.
చేస్తారు.
మంచిగా సంతోషంగా జీవిస్తారు, వాళ్ళు ఆనందంగా గడుపుతారు, వాళ్ళు సంతోషంగా హ్యాపీగా స్నేహంతో వాళ్ళు కలిసి మెలిసి ఉంటారు. మనము కూడా ఆ చిన్న బిడ్డల వల్లే మనము కూడా దేవుడి దగ్గర అలాగే మనము కూడా ఉండాలి. దేవుని బిడ్డలతో కూడా అలాగే కలిసి మెలిసి మనము కూడా ఉండాలి. ఎక్కడ కూడా మనం వేరే ఆలోచన చేయకూడదు. అలా ఉన్నట్లయితేనే మనం ఆ రాజ్యాన్ని సంపాదించుకోగలుగుతాం. లేకపోతే ఆ రాజ్యాన్ని మనం సంపాదించుకోలేము. ఎప్పుడంటే మనము అంగీకరించినప్పుడు మాత్రమే అది జరుగుతుంది. అది అంగీకరించాలంటే మనం అందరం కూడా ధన్యులుగా నిలవబడాలి. అది అంగీకరించినప్పుడే మనం ఆ రాజ్యంలో స్థానం సంపాదించుకున్నప్పుడు మనం ధన్యులుగా నిలబడతాం.